వినాయక చవితి రోజు మనందరము ఇంట్లో వినాయకుని పూజించుకుంటాము. అయితే సాధారణంగా చెప్పేటువంటి అష్టోత్తరము మనకి పుస్తకాల్లో కనిపిస్తుంది. అది కాకుండా ప్రత్యేకంగా గణపతికి గకారంతో ఒక అష్టోత్తర శతనామావళి ఉన్నది. అటువంటి గకార అష్టోత్తర శతనామావళిని ఈ వీడియోలో మీ కొరకు పొందుపరుస్తున్నాను. ఈ వీడియో చూస్తూ మీరు కూడా వినాయక చవితి రోజు స్వామివారికి గకార అష్టోత్తరాన్ని చేసుకోవచ్చు. ఓం గకార రూపాయ నమః. ఓం గంభీజాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణవందితాయ నమః. ఓం గణాయ నమః. ఓం గణ్యాయ నమః. ఓం గణాతీత సద్గుణాయ నమః. ఓం గగనాధికసృజే నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గంగాసుతార్చితాయ నమః. ఓం గంగాధర ప్రీతికరాయ నమః. ఓం గవీషేడ్యాయ నమః. ఓం గదాపహాయ నమః. ఓం గదాధరసుతాయ నమః. ఓం గద్యపద్యాత్మక కవిత్వదాయ నమః. ఓం గజాస్యాయ నమః. ఓం గజలక్ష్మీపతే నమః. ఓం గజవాజీరథప్రదాయ నమః. ఓం గంజానిరతశిక్షాకృతయే నమః. ఓం గణితజ్ఞాయ నమః. ఓం గండదానాంచితాయ నమః. ఓం గంత్రే నమః. ఓం గండోపల సమాకృతయే నమః. ఓం గగనవ్యాపకాయ నమః. ఓం గమ్యాయ నమః. ఓం గమనాది వివర్జితాయ నమః. ఓం గండదోషహరాయ నమః. ఓం గండభ్రమర భ్రమరకుండలాయ నమః. ఓం గతాగతజ్ఞాయ నమః. ఓం గతదాయ నమః. ఓం గతమృత్యవే నమః. ఓం గతోద్భవాయ నమః. ఓం గంధప్రియాయ నమః. ఓం గంధవాహాయ నమః. ఓం గంధసింధురబృందగాయ నమః. ఓం గంధాదిపూజితాయ నమః. ఓం గవ్యభోక్త్రే నమః. ఓం గర్గాదిసన్నుతాయ నమః. ఓం గరిష్టాయ నమః. ఓం గర్భిదే నమః. ఓం గర్వహరాయ నమః. ఓం గరళీభూషణాయ నమః. ఓం గవిష్ఠాయ నమః. ఓం గర్జితారావాయ నమః. ఓం గభీరహృదయాయ నమః. ఓం గదినే నమః. ఓం గలత్కృష్టహరాయ నమః. ఓం గర్భప్రదాయ నమః. ఓం గర్భార్భరక్షకాయ నమః. ఓం గర్భాధారాయ నమః. ఓం గర్భవాసి శిశుజ్ఞానప్రదాయ నమః. ఓం గరుత్మతుల్య జవనాయ నమః. ఓం గరుడధ్వజవందితాయ నమః. ఓం గయేడితాయ నమః. ఓం గయాశ్రాద్ధఫలదాయ నమః. ఓం గయాకృతయే నమః. ఓం గదాధారావతారిణే నమః. ఓం గంధర్వనగరార్చితాయ నమః. ఓం గంధర్వగానసంతుష్టాయ నమః. ఓం గరుడాగ్రజవందితాయ నమః. ఓం గణరాత్ర సమారాధ్యాయ నమః. ఓం గర్హణాస్తుతి సామ్యధియే నమః. ఓం గర్తాభనాభయే నమః. ఓం గవ్యూతి దీర్ఘతుండాయ నమః. ఓం గభస్తిమతే నమః. ఓం గర్హితాచారదూరాయ నమః. ఓం గరుడోపలభూషితాయ నమః. ఓం గజారి విక్రమాయ నమః. ఓం గంధమోషవాజినే నమః. ఓం గతశ్రమాయ నమః. ఓం గవేషిణయాయ నమః. ఓం గహనాయ నమః. ఓం గహనస్థితముస్థితాయ నమః. ఓం గవయచ్ఛిదే నమః. ఓం గండకభిదే నమః. ఓం గహ్వరాపదవారణాయ నమః. ఓం గజదంతాయుధాయ నమః. ఓం గర్జద్రిపుఘ్నాయ నమః. ఓం గజకన్నికాయ నమః. ఓం గజచర్మమయక్షేత్రే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః. ఓం గణార్చితాయ నమః. ఓం గణికానర్తనప్రీతాయ నమః. ఓం గచ్చతే నమః. ఓం గంధఫలీప్రియాయ నమః. ఓం గంధకాదిరసాధీశాయ నమః. ఓం గణకానందదాయకాయ నమః. ఓం గర్భాది జనుర్హర్త్రే నమః. ఓం గండకీగాహనోత్సుకాయ నమః. ఓం గండూషీకృతవారాశయే నమః. ఓం గరిమాలఘిమాదిదాయ నమః. ఓం గవాక్షవత్సౌధవాసినే నమః. ఓం గర్భితాయ నమః. ఓం గర్భిణీనుతాయ నమః. ఓం గంధమాదనశైలభాయ నమః. ఓం గండభేరుండవిక్రమాయ నమః. ఓం గదితాయ నమః. ఓం గద్గదారావసంస్థాయ నమః. ఓం గహ్వరీపతయే నమః. ఓం గజేశాయ నమః. ఓం గరీయసే నమః. ఓం గద్యేడ్యాయ నమః. ఓం గతభిదే నమః. ఓం గదితాగమాయ నమః. ఓం గర్హనీయగుణాభావాయ నమః. ఓం గంగాధికశుచిప్రదాయ నమః. ఓం గణాతీత విద్యాశ్రీ బలాయుష్యాదిదాయకాయ నమః. ఇతి గణపతి గకార అష్టోత్తరశతనామావళి సమాప్తం.